అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు అందమైన ప్రేమ కథ. కొత్తగా పెళ్ళైన కొంతకాలం తర్వాత తన పుట్టింటికి వస్తుంది ప్రియ. అందరినీ పలకరించి లోపలికి వెళ్తుంది. ఓ రోజు రాత్రి తను ఒక్కటే ఒంటరిగా కూర్చొని ఉండడం ప్రియ అమ్మ చూస్తుంది. ఏంటమ్మా ఒంటరిగా కూర్చున్నావు అనగానే తను ఇటువైపుకి తిరుగుతుంది. తీరా చూస్తే బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు? అల్లుడి గారికి నీకు మధ్య ఏదైనా సమస్య? ఈ మాట వినగానే రూమ్ డోర్ నుంచి వెళ్తున్న నాన్న అక్కడే ఆగి వాళ్ళని గమనించడం మొదలు పెడతాడు. కానీ ఈ విషయం తల్లి కూతురికి తెలీదు. ఇంకా ప్రియా బాధతో చెప్పడం మొదలు పెడుతుంది. అవునమ్మా, పెళ్ళైన కొత్తలో పవన్ నాతో బాగానే ఉండేవాడు. కానీ ఒకరోజు పబ్కి వెళ్దాం రెడీ అవ్వు అన్నాడు. సరే అన్నాను. ఇద్దరం కలిసి పబ్కి వెళ్ళాం. అక్కడ నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది. నన్ను తనతో డ్యాన్స్ చేయమని అడిగాడు. నేను నో అన్నాను. సరే అని అక్కడే ఉన్నా. తన కొలీగ్ ఒక అమ్మాయితో క్లోజ్గా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇంకా నేను భరించలేక వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని విసిగించడం స్టార్ట్ చేశాను. పదే పదే విసిగించడం తన ఫ్రెండ్స్ అందరూ నా గురించి ఏవేవో మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. పల్లెటూరు అమ్మాయికి ఇవి కొత్తగా ఉంటాయని కొందరు అంటే, పోయి పోయి విలేజ్ అమ్మాయిని చేసుకున్నాడని కొందరు, ఇలా ఎవరికి తోచింది వాళ్ళు అనుకుంటున్నా ఇవన్నీ నేను పట్టించుకోలేదు. నా భర్త ఏమనుకుంటున్నాడు అనేదే నాకు ముఖ్యం అనుకుంటూ పవన్ దగ్గరికి నేను వెళ్ళబోయాను. ఇంతలో నా గురించి తన ఫ్రెండ్స్ మాట్లాడుకోవడం పవన్ విన్నాడు. పబ్బులో అందరూ ఇలాగే అనుకుంటున్నారు, మరి అందరినీ కొడతావా? కొట్టడం కాదు, చంపేస్తా. ఇంతలో ప్రియా వెళ్ళి పవన్ గొడవలు వద్దు, వెళ్ళిపోదాం పదా. ఏ ఏంటి అప్పటి నుంచి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని ఓ దుబ్బుతున్నావు, ఇప్పుడేంటి ఇంటికి వెళ్ళాలి అంతే కదా అని చేయి పట్టుకొని స్పీడ్గా కారు దగ్గర పిలుచుకొని వచ్చి ఎక్కువ అని పవన్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అప్పటికే ప్రియా ఏడుస్తుంది. కానీ పవన్ అదేది పట్టించుకోకుండా ఎక్కుతావా లేదా అన్నాడు. బాధతోనే కన్నీళ్ళు తుడుచుకుంటూ ప్రియా కారు ఎక్కుతుంది. కారు ముందుకు కదిలింది. ప్రియా మాత్రం ఏడుపు ఆపలేదు. కొద్దిసేపు అయ్యాక కోపం తగ్గి సారీ చెప్పడం మొదలుపెట్టాడు పవన్. సారీ సారీ అంటూ బ్రతిమలాడాడు. ప్రియాకి ఎంత హాయిగా ఉంది అంటే ఎన్నిసార్లు సారీ చెప్పినా ఇంకోసారి సారీ అంటే బాగుండి అనుకుంది. లోపల చాలా ఆనందపడింది. కానీ పవన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదని సరే అని ఇక మీదట నో పబ్స్ ఓకేనా, ఇక నేను ఎప్పటికీ పబ్కి వెళ్ళను, నీ మీద ఒట్టు. ప్రియన్ పవన్ చేతుల్ని హగ్ చేసుకున్నది. పవన్ కూడా తన నుదుటిపై ముద్దు పెట్టి అలానే డ్రైవ్ చేస్తున్నాడు. ఈ లోపల ఇల్లు వచ్చేసింది. ఉదయం అయింది. పవన్ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ప్రియా ఇంటి పనుల్లో మునిగిపోయింది. సాయంత్రం ఐదింటికి టీవీలో నా పేరు మీనాక్షి సీరియల్ చూస్తూ అందులో మునిగిపోయింది ప్రియా. సీరియల్లో ఈ సీన్ జరుగుతుంది. మీనాక్షి భర్త ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఆకలేస్తుంది అన్నం పెట్టు అన్నాడు. సీరియల్ చూడటంలో మునిగిపోయిన మీనాక్షి కృష్ణ సంగతే మర్చిపోయి ఉంటుంది. ఈ సీన్ని చూసిన ప్రియ మనసులో ఏంటో ఈ మీనాక్షిని భర్తను కూడా పట్టించుకోనంతగా సీరియల్ చూస్తోంది. నేను అలాంటి దాన్ని కాదు, మా ఆయన్ని బాగా చూసుకుంటాను. ఇంతలో ప్రియా ఆకలి ఎంతసేపు పిలవాలి నిన్ను అంటున్న మాటలు వినిపించాయి. అప్పటికి ప్రియకు అర్థమైంది పవన్ ఇంటికి వచ్చి చాలాసేపు అయిందని. తను మీనాక్షిని అన్న మాటలు గుర్తుకు వచ్చి చిన్నగా నవ్వుకుంటూ మెంటల్ అని తలపై కొట్టుకుంటూ వస్తున్నానండి అంది. పవన్ ఏదో టెన్షన్లో ఉన్నాడు. ఏంటండి ఎందుకలా ఉన్నారు? పవన్ మాట్లాడలేదు. సరే ఇవాళ పప్పుచారు అన్నం వండాను, చూసి ఎలా ఉందో చెప్పండి. ఛా, ఎప్పుడు చూడు పప్పుచారు అన్నం తప్ప మరొకటి వండవా నువ్వు అంటూ అన్నం తినకుండానే గదిలోకి వెళ్ళాడు.
గదిలో బెడ్ పైన కూర్చొని ఆఫీస్లో జరిగింది గుర్తు తెచ్చుకుంటున్నాడు. ఏరా, నీ భార్య వల్ల పబ్లో పెద్ద గొడవ జరిగిందిటగా, ఎంత చెప్పినా వినకుండా పెళ్లి చేసుకున్నావు, ఇంక అనుభవించక తప్పదులే. ఏమీ మాట్లాడలేక మేనేజర్ దగ్గరికి వెళ్తాడు పవన్. ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా? పోయి పోయి పల్లెటూరు అమ్మాయి అని తెలిసిన కూడా పబ్కి తీసుకువచ్చావంట కదా. ఇలా గుర్తు చేసుకుంటూ ఉండగానే గదిలోకి ప్రియా వస్తుంది. అది గమనించి ఫ్లాష్ బ్యాక్ నుంచి బయటకు వచ్చి అటువైపుకి తిరిగి నిద్రపోతాడు. ప్రియా పవన్ని చూస్తూ పక్కన పడుకొని ఏమైందో అని ఆలోచిస్తూ నిద్రపోతుంది. తెల్లవారిపోతుంది. ప్రియ లేచి చూసేసరికి పవన్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తుంటాడు. వెళ్తూ, ఆ ప్రియా నేను బయట తింటాను, నీకు ఒక్కదానికే వండుకో అంటూ మారు మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతాడు. ఆఫీస్లో దిగాలుగా కూర్చొని ఉంటాడు. దీన్ని గమనించిన తన కొలీగ్ సుధా అనే అమ్మాయి పవన్ దగ్గరికి వస్తుంది. తను ఎప్పటి నుంచో పవన్ని తన వెంట తిప్పుకుందామని అనుకునేది. ఇదే సరైన సమయం అనుకుంటూ వచ్చింది. పవన్ ఆ ప్రియను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి పార్టీస్కి, పబ్కి, పెద్ద పెద్ద వారి పెళ్ళిళ్ళకి ఇలాంటి వాటికి వెళ్ళడం మానేశావు. కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఇలాంటి సమయంలోనే నీకు తగ్గ అమ్మాయిని నువ్వు చూసుకోవాలంటూ కొద్దిగా ఎక్స్పోజ్ చేస్తుంది. కానీ బాధలో ఉన్న పవన్ ఆమెని, ఆమె మాటల్ని పట్టించుకోలేదు. అది గమనించి సుధా అక్కడి నుంచి కోపంతో వెళ్ళిపోతుంది. ఇలా రోజులు గడుస్తున్నాయి. పవన్ బాధ నుంచి మెల్లమెల్లగా బయటపడుతున్నాడు. ప్రియకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అలవాటైపోయింది. ప్రియా అంటే ప్రాణం అనేలాగా పవన్ మారిపోతాడు. అంతలా ప్రియని ఇష్టపడతాడు. ఒకరోజు అనుకోకుండా పవన్ ప్రియతో, మా పిన్ని తన ఫ్రెండ్ బర్త్డే అని షాపింగ్ కోసం పట్నం వచ్చిందిట, నన్ను షాపింగ్ చేయడానికి పిలుస్తోంది. మా పిన్ని షాపింగ్ చేస్తే ఒకరోజు కూడా సరిపోదు, నాకు చాలా పనులున్నాయి. అవతల మా పిన్ని అర్జెంటుగా సాయంత్రానికల్లా బట్టలు తీసుకెళ్ళాలి అని ఫోన్ చేసింది. కాబట్టి మా పిన్నికి తోడుగా నువ్వు వెళ్ళి షాపింగ్ చేయించి బస్ ఎక్కించిరా ప్రియా ప్లీజ్ అని అడుగుతాడు. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాలే, మరి నన్ను రేపు మూవీకి తీసుకెళ్ళాలి, అది కూడా నువ్వు ఆఫీస్ లీవ్ పెట్టి తీసుకెళ్ళాలి. అమ్మ మహాతల్లి పెట్టావా ఫిట్టింగ్, సరే రేపు ఉదయం మనం మూవీకి వెళ్తున్నాం ఓకేనా? సరే పద పద, అవతల మా పిన్ని వచ్చే టైం అయింది. అలాగే ఫ్రిడ్జ్లో నేను రాత్రి చేసిన అన్నం ఉంది, పెరుగు వడ్డించుకొని తినేయండి అంది. ఏంటి నేను రాత్రి వండిన అన్నమా? నువ్వు పల్లెటూరు పిల్లవు కాదు, కొద్దిగా గ్యాప్ ఇస్తే ఈ ఊరినే కొనేస్తావు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఇంతలో ప్రియ వల్ల అత్తయ్య దగ్గరికి వచ్చింది. బాగున్నారా అత్తయ్య గారు? ఆ బాగున్నానమ్మా, నువ్వు బాగానే ఉన్నావు కదా, మా వెధవ బాగా చూసుకుంటున్నాడా నిన్ను? ప్రియ నవ్వుతూ, ఆ బాగానే చూసుకుంటున్నారు అత్తయ్య గారు. ఇంతకీ వాడెక్కడా కనిపించడం లేదు? ఆయనకు ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉందంట, అందుకే నన్ను పంపించారు. పనా వాడి బొంద, నేను ఎక్కువ షాప్స్ తిప్పుతానని నీకు ఏదో సాకు చెప్పి పంపించాడు. వెధవ దొరకని చెప్తా వాడి సంగతి. ప్రియ నవ్వుతూ, సరే అత్తయ్య గారు, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తా, అది నా కోడలంటే. సరే అత్తయ్య గారు షాపింగ్కి వెళ్దామా మరి? ఆ పదాం అంటూ ఇద్దరు కారెక్కి ఊరంతా తిరిగి రాత్రికల్లా షాపింగ్ పూర్తి చేశారు. ఊరికి చివరి బస్సు మాత్రమే ఉంటుంది, మళ్ళీ రెండు రేపటి వరకు ఇంకో బస్సు ఉండదట. ప్రియా రేపు వెళ్ళండి అత్తయ్య అని ఎంత బ్రతిమలాడినా, లేదమ్మా ప్రియా అర్జెంటుగా వెళ్ళాలి, బర్త్డేకి లేదంటే మా ఫ్రెండ్ చంపేస్తుంది, ఇంకోసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా నెల రోజులు మీ ఇంట్లోనే ఉంటానులే, సరేనా? ఈసారి మీరు వచ్చినప్పుడు మీ సెల్ని ఆఫ్ చేసేస్తా, అప్పుడు మీకు ఎలాంటి కాల్స్ రావు, మీరు మాతోనే ఉంటారు అంది నవ్వుతూ. అత్తయ్య కూడా నవ్వుతూ, మరి మీ ఇంట్లో ఆడుకోవడానికి నాకు ఒక మనవణ్ణి ఇవ్వాలి అంటుంది. ప్రియా సిగ్గుపడుతుంది. ఇందులో బస్ హార్న్ సౌండ్ వినపడుతుంది. బస్సు బయలుదేరుతోంది. సరేనమ్మా నేను వెళ్ళొస్తా, మా వాడిని బాగా చూసుకో, మరీ మరీ అడిగానని చెప్పు. సరే అత్తయ్య గారు అని అంటూ ఉండగానే బస్సు వెళ్ళిపోతుంది.
ప్రియా కూడా కారులో ఇంటికి వస్తుంది. డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తుండగా ఏదో ఒక పక్కన అమ్మాయి మాట్లాడుతున్న సౌండ్స్ వినిపించాయి. ఎవరా అని పక్కకు వెళ్ళి చూస్తే ఆ శబ్దాలు ఇంటి కిటికీలో నుంచి వస్తున్నాయి. కిటికీ దగ్గరికి వెళ్ళి చూడగానే ప్రియా ఒక్కసారిగా షాక్ అయింది. అక్కడ పవన్ అటువైపు నుంచి ఒక అమ్మాయికి ముద్దులు పెడుతూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, పబ్లో తనతో క్లోజ్గా డ్యాన్స్ చేసిన సుధే. ప్రియా కళ్ళలో నీళ్లు ఆగటం లేదు. అక్కడే కుప్పకూలి కింద కూర్చుంటుంది. ఐదు నిమిషాలు అలానే ఏడుస్తూ ఉంది. ఇంక ఈ జన్మలో పవన్కి తన మొహం చూపించకూడదు అనుకుంటూ మారు వెనక్కి తిరగకుండా తన పుట్టింటికి వచ్చేస్తుంది. ఎంత పుట్టింటికి వచ్చినా పవన్ ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నానమ్మా. ఇప్పటికీ నా మనసు పవన్ ఈ పని చేసి ఉండడు అనే చెప్తోంది. తన్ని వదిలి వచ్చినా తన జ్ఞాపకాన్ని వదలలేకపోతున్నానమ్మా. ఇక్కడ నేను ఉండి పోదామని రాలేదమ్మా, ఇక్కడే ఉండిపోదామని వచ్చేసాను. ఇలా తన అమ్మ ఒడిలో పడుకున్న ప్రియ వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పడం పూర్తి చేస్తుంది. తనకు ఆఫీసులో పనులున్నాయంటే ఏమో అనుకున్నా, ఇలాంటి పనులుంటాయని అస్సలు ఊహించలే. ఇప్పటికీ నేను కనపడటం లేదని ఒక్క ఫోన్ అయినా చేశారా? తనకి నేను అక్కర్లేదమ్మా అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది. ఇంత మాట్లాడినా అమ్మ ఏమీ మాట్లాడలేదు. నేను ఏమైనా తప్పు చేశానమ్మా? అయినా అమ్మ ఊరికే ఉంది. ఇంతలో నువ్వు తప్పు చేసావమ్మా అంటూ పక్కనే వారి మాటలు వింటున్న తండ్రి అక్కడికి వచ్చాడు. ప్రియ అమాయకంగా తన తండ్రిని చూడసాగింది. అవునమ్మా, నువ్వు ఈ ఘోరం చూసినప్పుడే లాగి రెండు చెంపల మీద తగిలించి అక్కడే బుద్ధి చెప్పాల్సింది. అయినా నీకు నీ కుటుంబం ఉంది, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండు. అతనికి ఎలా బుద్ధి చెప్పాలో చెప్పి మళ్ళీ ఆ తప్పు చేయకుండా చేసి వస్తాను. రేపే పట్నం బయలుదేరుతున్నానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాత్రి ఆయనకు అసలు నిద్ర పట్టలేదు. తనకి పవన్ ఇలా చేశాడంటే నమ్మబుద్ధి కావటం లేదు. ఏదైనా రేపు తెలుస్తుందని నిద్రపోతాడు. ఉదయం అన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరుతాడు. పట్నం వచ్చిన ప్రియ నాన్నగారి నుండి ప్రియకు ఒక షాకింగ్ వార్త తెలుస్తుంది. పవన్కి యాక్సిడెంట్ అయిందని, హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారని. ఈ విషయం తెలిసిన వెంటనే ప్రియ అన్నీ మర్చిపోయి వెంటనే పట్నం బయలుదేరి హాస్పిటల్కి వస్తుంది. అతన్ని తన బాగోగుల్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది. వాళ్ళ నాన్న కూడా అక్కడ బంధువులు అందరూ ఉండడంతో ఏమీ అడగలేకపోతాడు. ప్రియ అసలు జరిగిన విషయమే మర్చిపోతుంది. పవన్ కోలుకుంటే చాలు అనుకుంటుంది. పవన్ కోలుకునే వరకు బంధువులంతా అక్కడే ఉండి కోలుకున్నాక మంచి చెడులు చెప్పి బయలుదేరతారు. అందరూ వెళ్ళడం ఆలస్యం. ప్రియ వాళ్ళ నాన్న కోపంతో పవన్ దగ్గరికి వెళ్ళబోతాడు. నాన్న ఆగు అంటూ ప్రియ ఆపుతుంది. ఎందుకమ్మా ఆపుతున్నావు? తాడో పేడో తేల్చుకుందాం పదా. ఆగండి నాన్న, ఆయన తప్పు చేశారంటే ముందు చాలా కోపం వచ్చింది. కానీ ఇలాంటి ఆప్యాయతలు, ప్రేమలు, బంధాల మధ్య పెరిగి తప్పు చేశారంటే నమ్మలేకపోతున్నా. ఆ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలో నాకు అర్థమైంది. ఆయన తనకు తానే స్వయంగా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు తప్పు చేయను అని మనస్ఫూర్తిగా చెప్పేలా చేస్తాను. అది కాదమ్మా నేను చెప్పేది, ఇప్పుడు పవన్తో వాదించడం వల్ల సమస్య తీరదు. ఇంకా పెద్దదై బంధువులందరి వరకు చేరి చివరికి మన పరువే పోతుంది. నేను చూసుకుంటాను కదా, ఇంకా మీరేమి దిగులు పడకండి, సరేనా? సరేనమ్మా, నేను కూడా ఊరికి వెళ్ళిపోతాను. ఏదైనా సమస్య అనిపిస్తే తండ్రికి ఒక్క ఫోన్ చేయి చాలు, వెంటనే వచ్చేస్తాను. సరే నాన్న, మరి నేను వెళ్తాను. అదేంటి నాన్న భోజనం కూడా చేయలేదు, వెళ్ళిపోతాను అంటున్నారు? నాకు వచ్చే కోపానికి అల్లుడు కనపడిన వెంటనే ఏదో ఒకటి చేసేలా ఉన్నాను. అందుకే ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోతాను. ప్రియ అలాగే తన నాన్న వెళ్ళిపోవటాన్ని చూస్తూ నిలబడిపోతుంది. పవన్ బాగా కోలుకున్నాడు. మామూలు మనిషి అయ్యాడు. ప్రతిరోజులానే ప్రియ టిఫిన్ చేసి టేబుల్ పైన పెట్టింది. పవన్ టిఫిన్ ఒక స్పూన్ నోట్లో పెట్టుకోగానే కళ్ళు ఎర్రబడి దగ్గు వచ్చి కళ్ళలో నీరు కారుతోంది. ప్రియ వెంటనే అక్కడికి వచ్చి తల మీద గట్టిగా ఫట్మని ఒకటి ఇచ్చి, అయ్యో సారీ, దగ్గు వచ్చిందా అని అలా అన్నాను. పవన్ కొద్దిగా అమాయకంగా మనసులో వామ్మో ఇదేంటి ఇలా కొట్టింది, చిన్నగా కొడితేనే ఇలా ఉంది అంటే ఇంకా గట్టి కొడితే ఇంకా అంతే నా పరిస్థితి, సరే అన్నట్టు తల ఊపాడు. ప్రియ అమాయకంగా కారం ఎక్కువైందా అంది. లేదు లేదు, నిజం చెప్పాలంటే ఇది ఇంకా తక్కువే, నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు దీనికి రెండింతలు కారం తినేవాడిని తెలుసా అంటూ ఇంకోవైపు తిరిగి నాలుకను ఊదుకుంటాడు. ప్రియ ముసిముసి నవ్వులు నవ్వుతూ, అవునా, అయితే ఇంకొంచెం కారం తెస్తాను ఉండండి. పవన్ తడబడుతూ, ఆ చాలు చాలు తినడం అయిపోయింది కదా, ఇంకెందుకు తెస్తావు అంటూ వెంటనే లేచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక్కడ ప్రియ ఓరి నా మొగుడా, ఈ రోజు నుంచి నీకు మూడు చెరువులు నీళ్ళు తాగిస్తా అని మనసులో అనుకుంటుంది. ఆఫీసులో లంచ్ టైం అవుతుంది. అందరూ భోజనం చేయడానికి వెళతారు. పవన్ కూడా బాక్స్ ఓపెన్ చేస్తారు. తీరా చూస్తే అది ఖాళీ. ప్రియకు ఫోన్ చేస్తే, అయ్యో ఉదయం బాక్స్లో టిఫిన్ పెట్టడం మర్చిపోయానండి, సారీ అంది. అసలే ఆకలితో ఉన్న పవన్ కొద్దిగా కోపంతో, టిఫిన్ పెట్టడం మర్చిపోయావా లేక వీడికి టిఫిన్ ఎందుకు అనుకున్నావా అని ఫోన్ కట్ చేస్తాడు. క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేస్తాడు. సాయంత్రం ఇంటికి రాగానే ప్రియ అలిగి కూర్చొని ఉంటుంది. ఓపిక లేని పవన్ ప్రియని చూసి దేవుడా అనుకుంటూ ప్రియని సారీ సారీ ఇంకోసారి అలా మాట్లాడనని బ్రతిమలాడతాడు. చాలాసేపు ప్రియ పవన్ని విసిగించి చివరికి చిన్నగా ఒక నవ్వు నవ్వుతుంది. అమ్మయ్యా ఇంతసేపటికి నవ్వేవా అంటూ బెడ్ మీదకి అమాంతం పడతాడు. అలాగే పడుకొని, అవును ఇంతకీ ఏం వంట చేసావు, నీ మీద కోపంతో ఏమీ చేయలేదు, మరి ఇప్పుడు ఎలా, ఈ రోజు ఒక్కరోజు నువ్వే వంట చేయాలి, అప్పుడైనా నీకు తెలిసి వస్తుంది భార్య పడే బాధ ఏంటో అంటూ ఇంకో వైపుకి తిరిగి చిన్నగా ఏడుస్తుంది. ఇంతలో పవన్ బెడ్ నుంచి లేచి, ఏంటి నేను వంట చేయాలా? అవును. నెవర్, నేను చేయను, చేయకపోతే పస్తులు పడుకో, రాక్షసివే నువ్వు అంటూ ముద్దుగా మెట్టికాయలు వేయబోతాడు. ప్రియా పవన్ని నీకు అంత సీన్ ఉందా అన్నట్టు చూస్తుంది. ఆ చూపుకి పవన్ వెంటనే లేచి వంటగదిలోకి వెళ్ళిపోతాడు. ప్రియా మనసులో నన్ను క్షమించు పవన్, నన్ను ఎందుకు టార్చర్ పెడుతున్నావు అని అడిగే రోజు వరకు ఈ శిక్ష తప్పదు. నువ్వు నీ బాధ బయట పెట్టిన ఆ క్షణం నేను నా బాధను బయట పెడతాను. ఈ చిన్నవాటిని భరించలేని మీరు అప్పుడు నా బాధను అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను ఇలా అనుకుంటూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత ప్రియా టిఫిన్ రెడీ అంటూ ప్రేమగా ఉప్మా చేసుకుని వస్తాడు పవన్. దాన్ని తిని ఒక క్షణం ఆనందపడి వెంటనే కావాలని వాటికి పేర్లు పెడుతుంది. వీటన్నింటినీ పవన్ భరిస్తూనే ఉన్నాడు. కానీ ప్రియను ఒక్క మాటైనా అనలేదు. ఇలా కొద్ది రోజులు గడిచే ప్రియ ప్రతిరోజు ఏదో ఒక వంకతో పవన్ని టార్చర్ చేస్తూనే ఉంది. ఒకరోజు టార్చర్ భరించలేక భార్యని ఏమీ అనలేక పట్టలేనంత ఫ్రస్ట్రేషన్తో అలాగే ఆఫీస్కి వెళ్తాడు. ఆ రోజు అందరి మీద అరుస్తూ ఉంటాడు. రోజు రోజుకు తన ఓపిక తగ్గిపోతూ ఉంటుంది. ఆ రోజు ఇంకా పూర్తిగా తగ్గిపోతుంది. చిన్న సౌండ్ చేసినా కూడా భార్య మీద ఉన్న కోపాన్ని వారిపై చూపిస్తాడు. లంచ్ టైంలో ఒక్కడే కూర్చొని ఉంటాడు. పాపం ఆ రోజు కూడా బాక్సులో అన్నం ఉండదు. కోపంతో బాక్స్ నేలకు విసిరి కొడతాడు. అందరూ అతన్నే చూస్తారు. అది గమనించి పవన్ సారీ అంటూ బయటకు వెళ్ళిపోతాడు. బయట ఏం చేయాలో తోచక నిలబడి ఉన్న పవన్ భుజంపై ఒక చెయ్యి వాలింది. ఆ చెయ్యి ఎవరిది? అసలు నన్ను ఎందుకు ఇంతలా టార్చర్ చేస్తున్నావు అని ప్రియని పవన్ అడుగుతాడా? అసలు పవన్ తప్పు చేశాడా?
కథ నచ్చుతా అండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.